స్థానికంగా మాజీగా ఉన్నటువంటి వారు కానివ్వండి, కార్పొరేషన్లో బాధ్యత, ఇప్పుడే రమణ గారు చెప్పారు, కార్పొరేషన్లో బాధ్యత వహించినటువంటి వారు కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, లేదంటే మాజీ గతంలో చేసినటువంటి ఫ్లోర్ లీడర్ కానీ, స్టాండింగ్ కమిటీ చైర్మన్ కానివ్వండి, ఎందుకు ఏదైనా వాస్తవాలు ఉన్నాయి, వాస్తవ రూపంలో మాట్లాడండి. అసత్యాలని ప్రచారం చేశారు. మూడు నాలుగు ముచ్చటేగా నీటి బుడుగు సందంగా ఉన్నటువంటి వాస్తవాలు బహిర్గతమైనటువంటి పరిస్థితే కదా. కలెక్టర్ గారు ఐదు రోజులు ఈ క్యాంపులో పగలో రాత్రి లేకుండా మున్సిపల్ కమిషనర్ గారితో కూర్చుని జిల్లా యంత్రాంగం మొత్తాన్ని ఇక్కడ తీసుకొచ్చి, విజయవాడ నగరపాలక సంస్థకు సంబంధించిన అన్ని శాఖల వారిని తీసుకొచ్చి, పోలీస్ కమిషనర్ గారి దగ్గర నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నార్త్ జోన్ ఏసీపీ గారు, మూడు స్టేషన్లకు సంబంధించిన సిఐ గారు, సిబ్బంది మొత్తం ఇక్కడుండి అన్ని రకాలైనటువంటి సేవలు చేశారు. కళ్ళుని కబోదుల్లాగా వ్యవహరించారా? నోరుండి మాటలు రానటువంటి వెటకారం మాటలు ఎక్కిలి శాస్త్రంతో ముందుకు సాగుతున్నారా? రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నామంటే హుందాతనం ఉండాలా, గౌరవం ఉండాలా, మనం మాట్లాడేదానికి నిజాయితీ ఉండాలా. లేకుండా సొల్లు కౌర్లు సొల్లు మాటలు చెప్పుకుంటా ఈ రోజు టీవీలో కనిపించాం, పద్నాలుగు మాసాల తర్వాత పదిహేను మాసాల తర్వాత నా పేరు పేపర్లో పడింది, ఫోటోల్లో నుంచుని నాలుగు పోజులు ఇచ్చామంటే నాలుగు నాలుగు ముచ్చటే. చూసాం, నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినటువంటి పరిస్థితి. మిగిలిన పార్టీలు ఒకనాడు చరిత్ర ఇస్తే ఈనాడు చరిత్రలోనే జీరో అయిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకనే వాస్తవాలు మాట్లాడాలా, నిజాన్ని నిర్భయంగా చెప్పాలా, ప్రజల్ని చైతన్యపరచాలా, ప్రజల మనోధైర్యాన్ని ఇవ్వాలా. ఇప్పుడే దీనికి సంబంధించి పదవ తారీఖు నాడు ప్రారంభమైంది. పదిహేనవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ప్రెస్ మీట్ జరుగుతుంది. అన్ని వివరాలు ఇప్పుడే వెల్లడి చేయడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో ఎంతమంది జాయిన్ అయ్యారు, ఏ టైంకి ఎవరు డిశ్చార్జ్ అయ్యారు, క్యాంపు కార్యాలయం అయినటువంటి వైద్య కార్యాలయం అయినటువంటి జాకన్సీలు రాజరాజేశ్వరిపేట ఎంతమంది చేయాలి, వచ్చి ఓపీ రాపించుకున్న వాళ్ళు ఎంతమంది అయ్యారు, ఇంటికి వెళ్ళి వైద్యం చేయించుకున్నాను, ఇవన్నీ పరిస్థితులు పోతే నేను ఎవరు చెప్తారు ఏమంటే అలా భోజనాలు పెట్టలేదండి. ఇంకోటి భోజనాలు పెట్టేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాలు రెండు మూడు వేల మంది ఒక్క దగ్గరికే గుమ్ముకూడి చేరితే వాళ్ళ ఆరోగ్యాన్ని మనం పరిరక్షిస్తానికి అవకాశం ఉందా, లేదంటే ఆ ఆరోగ్యాన్ని పాడు చేయడానికి అవకాశం ఉందా? వాళ్ళకి చేయాల్సినటువంటి చేయూత, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక భరోసా, వాళ్ళకి అందించవలసినటువంటి ఆర్థిక పరిపుష్టి ప్రభుత్వ పరంగా ఏ రకంగా వెళ్ళుద్ది, ఏ రకంగా వెళ్ళాలా, నష్టపోయిన వాళ్ళని మనం ఏ రకంగా చూడాలా, లేదు అనుకున్నటువంటి వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలనేది ప్రభుత్వం చూస్తుంది. మొత్తం కలెక్టర్ గారు వస్తున్నారు. మినిస్టర్ గారు రోజుకు నాలుగు సార్లు వచ్చిపోయినట్టు గతంలో ఎప్పుడైనా ఉందని మనకి? మున్సిపల్ శాఖ మీద నారాయణ గారు అవ్వచ్చు, సత్యప్రసాద్ గారు అవ్వచ్చు, ఎంపీ గారు ఏం చేశారు? బోండా ఉమామహేశ్వరరావు నిత్యం ఈ డివిజన్లో ఉన్న పార్టీ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గారు రమణ గారు కానీ నిరంతరం ఐదు రోజులు పగలు రాత్రి కూర్చొని పోలీస్ సిబ్బందిని అభినందించాలా.
పోలీస్ శాఖ వారు ఐదు రోజుల పాటు కంటికి రెప్పలాగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాధి ప్రబలకుండా విజృంభించకుండా నివారణ చేయటానికి కూడా ఎక్కడ మనుషులు గుమ్ముకూడకుండా ఉండటానికి టీ టీ స్టాల్ అనేటివి ఆఫ్ చేసి పానీపూరీలు అని బండి వాళ్ళు చెప్తున్నారు అధికారంగా, వాళ్ళు ఎలా బతుకుతారు, ఇల్లు ఎలా మరి చావు బతుకుల మధ్యన వచ్చి చనిపోతున్నారని మీరే చెప్తున్నారు. మరి ఆ బండి పెట్టలేదేంటని చెప్పి మీరే అడుగుతున్నారు. అంటే మీ చీకటి రాజకీయం, చీకటి భాగవతం బహిర్గతమైంది. ఈ రోజు రేపట్లో క్లియర్ అవుద్ది. రేపటి నుంచి వాళ్ళ జీవన విధానం ఏ రకంగా ఉంటుంది, భవిష్యత్తు ఏ రకంగా ముందుకు సాగుద్ది, అన్నీ కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా విపక్షాలు నీతి నిజాయితీ మంచి మాటలతో ముందుకు సాగాలి తప్ప ఒక టైంలో వారిని గౌరవించి అనేక రకాలుగా వారిని గెలిపించి అనేక రకాలుగా వాళ్ళ పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానిని చీపించుకుంటూ పబ్బం గడిపేటువంటి మాటలు ఇంకా కట్టు పెట్టాలా, వాస్తవాలు వెల్లడి చేయాలా? నిజాయితీగా కూర్చున్నప్పుడు అధికారంలో ఎవరున్నా వారికి సహకరించేటువంటి మాటలు చెప్పాలి తప్ప అక్కడ ప్రభుత్వ అధికారులు వైద్యం అందిస్తుంటే ఆ డాక్టర్ మీరు వెళ్ళిపోండి, మేము సేవ చేస్తాం, మేము మెడికల్ క్యాంపులు పెడతాం అంటే ప్రభుత్వ పరంగా ప్రభుత్వ డాక్టర్లు మొత్తం సేవలు అందించి కలెక్టర్ గారి సమక్షంలో మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంటే వారందరినీ వెళ్ళిపోయి మేము సేవలు అందిస్తుంటే వారు ఏ రకంగా ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతను కూడా పక్కకి నెట్టేటువంటి విధంగా ఆ విధులకు ఆటంకం కలిగించారో మీ మీడియా ద్వారానే పోయింది. ఇప్పటికైనా వారు సరి చేసుకోకపోతే భవిష్యత్తులో చట్టపరంగా న్యాయపరంగా వారి మీద చర్యలు తీసుకునే పరిస్థితి వస్తే దానికి బాధ్యత వారే వహించాలని చెప్తూ ఈ ప్రాంతంలో ప్రజానీకం మొత్తం మంచి చైతన్యంతో శుభ్రంగా ఈ ఐదారు రోజులు సమన్వయం పాటించి వ్యాధి నివారణకు సహకరించినటువంటి, వ్యాధి నివారణ వస్తుందన్న భయభ్రాంతులకు గురవ్వకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారిని మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు భయపడాల్సిన బాధ్యత లేదు. అటువంటిది ఏమైనా ఉంటే పూర్తిగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలుగుదేశం పార్టీ మేము బాధ్యత తీసుకుంటామని అఫీషియల్ గా ధైర్యంగా ప్రకటన చేస్తున్నాం.
నత్తినారాజు గారు అంటే జిల్లా పార్టీ అధ్యక్షుడు. అది పర్లేదు, మీరు రికార్డు చేసినా పర్లేదు. ఆడి పదిహేను వేల రూపాయలు గవర్నమెంట్ తల్లి. యాభై ఏడవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ ఆర్ఆర్పేట నందు పదవ తారీఖు నుండి మరి పూర్తి స్థాయిలో ప్రజలకి డయేరియా వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మా అన్నగారు బోండా ఉమామహేశ్వరరావు గారు ఆదేశాల మేరకు కమిషనర్ గారికి కలెక్టర్ గారికి ఇంటిమేషన్ చేసి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఆ మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరూ ఒక డయేరియా కాకుండా అన్ని వ్యాధులకు కూడా ఇక్కడ చూస్తా ఉన్నాం. దీనిపైన వైసీపీ నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు అనేకమైనటువంటి అవాస్తవాలను ప్రసారం చేస్తూ, విష ప్రసారాలు చేస్తూ, లేనిపోయిన ఆరోపణలు చేస్తూ ప్రజలను గందరగోళానికి గురి చేసినటువంటి వ్యక్తులు వారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నిజ నిర్ధారణ కమిటీ అంటారు నిన్న. నిజ నిర్ధారణ కమిటీ వల్ల ఈ డివిజన్ ప్రజలకు ఏ ఒరిగిందని చెప్పేసి నేను సూటిగా మల్లాది విష్ణు గారిని, జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి దేవినేని అవినాష్ని, వచ్చినటువంటి మధు సిపిఎం పార్టీ మధుసూదన్ రెడ్డి గారిని ఉన్నటువంటి వారి టీము మరి మొండితోక జగన్మోహన్ రావు గారిని కానీ ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ అందరిని అడుగుతా ఉన్నా, మేయర్ గారిని కూడా. ఈ డివిజన్ లో ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మా ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేదు అని అడుగుతా ఉన్నారు కదా. అసలు విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో పరిపాలన ఎవరి చేతిలో ఉందని చెప్పి అడుగుతా ఉన్నా నేను. విజయవాడ నగరానికి ఏ పార్టీ మేయర్ ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నా. విజయవాడ నగరానికి డిప్యూటీ మేయర్లు ఏ పార్టీలో ఉన్నారు? ఈ రాజరాజేశ్వరిపేట ఎన్టీఆర్ నగర్ లో గెలిచినటువంటి కార్పొరేటర్ ఏ పార్టీ అని చెప్పి అడుగుతా ఉన్నా. మల్లాది విష్ణు, అవినాష్, నువ్వు చెప్పినటువంటి వాళ్ళు ఈ డివిజన్ వైసీపీ హ్యాండ్ఓవర్ లో ఉంది, నగర పరిపాలన అంతా కూడా వైసీపీ హ్యాండ్ఓవర్ లో ఉంది, డిప్యూటీ మేయర్ వైసీపీ హ్యాండ్ఓవర్ లో ఉంది. మీకు చేతకాక నగరపాలక సంస్థలో పరిపాలన గాలికి వదిలేసి మూడు ముక్కలాట ఆడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే ఉమా గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది. ప్రభుత్వ పరంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా వరదలు వస్తాయి గత సంవత్సరంలో. నాకు తెలిసి నలభై మూడు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. అటువంటి ప్యాకేజీ కానీ అటువంటి ఆదుకున్నటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం, ఆనాటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఆనాటి చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజున మెడికల్ క్యాంప్ డయేరియా వచ్చిన సందర్భంగా మేము ఎన్ని క్యాంపులు చూసాం తప్ప ఇటువంటి క్యాంపు ఎక్కడా చూడలేదు. వెంటనే కమిషనర్ గారు వస్తూ ఉన్నారు, మంత్రివర్యులు మున్సిపల్ మినిస్టర్ వస్తా ఉన్నారు, హెల్త్ మినిస్టర్ వస్తా ఉన్నారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, అని ఎంపీ గారు వస్తా ఉన్నారు. రోజు రెండు పూట్ల కమిషనర్, పోలీసు సిబ్బంది, శానిటరీ సిబ్బంది, హెల్త్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పడిగాపులు కాస్తున్నటువంటి దాంట్లో వాళ్ళు లేనిపోయిన ఆరోపణలు చేయాలి. వాళ్ళ ఉనికిని కోల్పోయారు కనుక ఆ ఉనికిని కాపాడుకునే విధంగా చేస్తా ఉన్నారు. నేను దీనికి సమాధానం చెప్పమంటా మల్లాది విష్ణుని, దేవినేని అవినాష్ని. ఈ డివిజన్ లో గత ఎన్నికల్లో గెలిచినటువంటి కార్పొరేటర్ పట్టించుకోకపోవడం వల్ల, నగర పరిపాలన మీకు చేతకానిపోవడం వల్ల ఈరోజు చెప్తా ఉన్నారు మరి శానిటేషన్ బాగాలేదు, వాటర్ సప్లై బాగాలేదని. మేయర్గా మీరు ఏం చేస్తా ఉన్నారు? మీరేం ఉద్ధరించారు? డివిజన్ కార్పొరేటర్ గా పనిచేయకపోతే మీరేం ఉద్ధరించారు? దీని బాధ్యత ఎవరు? ఇక్కడ జరిగిన దానికి బాధ్యత ఎవరు? ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళారా మీరు? ప్రభుత్వంతో మాట్లాడారా? మంత్రులతో మాట్లాడారా? ఒక గౌరవప్రదమైనటువంటి డాక్టర్ల పైన, నర్సుల పైన మీరు దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తులు మీరు లోపలికి వెళ్ళి గలాటా చేసి మీ సొంత స్వలాభం కోసం, మీ పార్టీ ప్రసారం కోసం ప్రభుత్వ అధికారులైనటువంటి వాళ్ళ మీద గలాటా చేశారు. మేము పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఎంపీ గారి ఆదేశాలు, ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం నిరంతరం కూడా మేము సర్వీస్ చేసే విధంగా మరి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పదో తారీఖున మొత్తం పంతొమ్మిది మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, పదమూడు మంది ఇక్కడ వైద్యం చేపించుకున్నారు. పదకొండో తారీఖున ఎనభై ఆరు మంది ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళారు, యాభై మూడు మంది ఇక్కడ చేసుకున్నారు. పదకొండో పదమూడు పన్నెండో తారీఖున ఇరవై తొమ్మిది మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, అరవై తొమ్మిది మంది ఇక్కడ వైద్యం చేసుకున్నారు. అలానే పదమూడో తారీఖున పది మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, ఇరవై ఎనిమిది మంది ఇక్కడ వైద్యం చేసుకున్నారు. అలానే పద్నాలుగో తారీఖున పన్నెండు మంది ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళారు, ఇరవై ఏడు మంది ఇక్కడ వైద్యం చేసుకున్నారు. ఈ రోజున పదిహేనో తారీఖున ఐదు మంది ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళారు, ఆరు మంది ఇక్కడ వైద్యం చేసుకున్నారు. అడుగుతా ఉన్న విష్ణు గారిని కానీ మధుసూదన్ రెడ్డి గారు గారిని ఏడు వందల పైబడి ఉన్నటువంటి కేసులు అంటా ఉన్నారు. పదో తారీఖు నుండి ఈ రోజు వరకు ఎంతమంది ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నా. లెక్కల చేత కదా, మీరు చదువుకున్నారు కదా, విజ్ఞులు కదా, రాష్ట్రానికి మరి ప్రధాన కార్యదర్శిగా చేశారుగా. ఏదో వచ్చి ఏదో గుడ్డ కాల్చి ముఖం మీద చెప్పే విషయం కాదుగా. ప్రభుత్వం పట్టించుకోవట్లేదంట. ఏ రూపంగా పట్టించుకోవట్లేదు? ఇక్కడ అంబులెన్స్ లేవంట. అంబులెన్స్ లేవా? వాటర్ పంపిణీ చేయట్లేదా? వాటర్ క్యాన్లు ఇవ్వలేదా? మీకు కిట్స్ ఇవ్వలేదా? ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ పంపిణీ చేయలేదా? మేము చనిపోయిన వ్యక్తులకు ఎవరైనా సరే ఉన్నారు మీరు అంటున్నారు కదా. మీరు ప్రభుత్వం పరంగా ప్రకటించే విధంగా ఉంటే చనిపోతే మేము ఆదుకుంటాం. మా ఎమ్మెల్యే గారు అవసరమైతే మనకి ఆర్థిక సాయం చేస్తారు, ఎంపీ గారు చేస్తారు, మేము చేస్తా ఉన్నాం. మీరు నిన్న తిరిగినటువంటి పదిహేను మంది, మీరు చెప్పినటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఒక వంద రూపాయలు ఇచ్చారా? వారి కుటుంబానికి ఒక గింజ ఒక గింజ బియ్యం ఇచ్చారా? వారికైనా ఒక పండు ఇచ్చారా? మీ ప్రసారం కోసం వచ్చి లేనిపోయిన ఆరోపణలు చేయడం వల్ల ఇది సరైనది కాదు. ఈ డివిజన్ లో గెలిచింది వైసీపీ కార్పొరేటర్లు, నగర పరిపాలన చేస్తున్నటువంటిది వైసీపీ మేయరు, వైసీపీ ఆధ్వర్యంలో ఉంది. మీకు చేత కాక, మీకు సిగ్గులేక సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నారు తప్ప ఇటువంటి అన్నీ ఉండదు. ఈ రోజు రేపు అంతా కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో, మినిస్టర్ గారితో కూడా మాట్లాడాం. భగవంతుని దయ వల్ల ప్రజలు అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. వారిని ఆందోళన గురి చేయొద్దు. ఈ రోజు రేపు కూడా మెడికల్ క్యాంపు తర్వాత హ్యాపీగా ఉంటారని చెప్పి మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు కనుక ఇకనైనా సరే మీకు బుద్ధి తెచ్చుకొని మీరు శుభ్రంగా ఉండకపోతే భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా.